B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. నమ్మకానికి అమ్మ వంటిది ఆపిల్ స్వీట్స్ అండ్ బేకరీ. గాజువాక నియోజకవర్గం స్థానిక 65వ వార్డు భానోజీ తోటలో వినూత్నమైన రుచులతో ఆకట్టుకుంటున్న యాపిల్ స్వీట్స్ మరియు బేకరీ షాప్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంస్థ అధినేత ఈషక్ అలీ మాట్లాడుతూ, మా సంస్థ మొదటి బ్రాంచ్ ఇదే అని తెలిపారు. గాజువాక స్వీట్స్ ప్రియులకు అనుగుణంగా ప్రత్యేకమైన రుచులతో, విభిన్నమైన వెరైటీలతో మీ వివాహాది శుభకార్యాలకు కానీ ఏ కార్యక్రమమైనా అందుబాటులో ధరలకు మా వద్ద అన్ని రకాల స్వీట్స్, కేక్స్ అందిస్తామని సంస్థ అధినేత విశాఖ అలీ తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ మహిళా కార్యకర్త స్వరూప మరియు తదితరులు పాల్గొన్నారు.
మనం 10 సంవత్సరాలు బట్టి ఈ భానోజీ తోటలో ఆపిల్ స్వీట్ నడిపిస్తున్నాం. దేవుడి దయ వల్ల ఈ బ్రాంచ్ మనం కొత్తగా ఓపెన్ చేసాం. పెళ్లి కార్యాలు, శుభకార్యాలు అన్నిటికి మనం హోల్సేల్ కిందగా సప్లై చేస్తున్నాం. ఇక రీటైల్ బ్రాంచ్ మనకు కావాలనేసి ఈ మన ఏరియాలో ఓపెన్ చేసాం. అందరూ కస్టమర్లు అందరికీ ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు బాగా ధన్యవాదాలు. ఈ పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, అన్నిటి ఫంక్షన్లకి మనం షాప్ నుంచి సప్లై చేయబడుతుంది. అన్ని దొరుకుతుంది. A to Z మన అన్ని తయారీ, మన ఓన్ తయారీ, హోమ్ ఫుడ్స్. రేటు మనకు హోల్సేల్ రేట్ లాగా మీకు అందరికీ మనం ఇంతవరకు సర్వీస్ చేస్తున్నాం 10 సంవత్సరాల వరకు. ఇప్పుడు రీటైల్ కౌంటర్ కావాలని ఒక బ్రాంచ్ ఓపెన్ చేసాం మన గాజువాక భానోజీ తోటలో. ఈ అందరూ జనాలందరూ ఇంకే మనకు సపోర్ట్ చేసి ఇంకే మళ్ళీ పెరగాలనేసి ఈ కస్టమర్ దగ్గర నేను కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్, నమస్కారం, అస్సలం అలైకుం. ఇక్కడ మన భానోజీ తోట రోడ్ నంబర్ 7లో Happy Apple Sweets and Bakery ఉంది already existing more than 5 years. Now today 13 July 2024కి road number 7లో ఒక అవుట్లెట్ ఓపెన్ అయింది. ఆల్రెడీ హోల్సేల్ బిజినెస్ ఉంది, కానీ ఇది రీటైల్ అవుట్లెట్ కూడా ఓపెన్ చేశారు. ఆల్రెడీ వీధి వాళ్ళు అందరూ, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అందరూ కొంటున్నారు. కానీ ఈ షాప్కి విజిట్ అయ్యి మీరు చూడండి quality. Already more than 20 varieties of sweets Ishaq Bhai, మన ఇషాక్ భాయ్ సప్లై చేస్తున్నారు. మీరు <clears throat> birthday ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, రిమైనింగ్ అన్ని ఫంక్షన్స్కి మీరు ఇక్కడ తీసుకెళ్ళొచ్చు. రేట్స్ కూడా నామినల్ ఉంటాయి ఇక్కడ. కావున మీ అందరూ మా షాప్కి వచ్చి, మా ఇషాక్ భాయ్ షాప్కి వచ్చి చూడండి, వెరైటీ చూడండి. తర్వాత బర్త్డేకి
సార్, గాజువాక ప్రజలందరికీ నమస్కారం. మాది ఆల్రెడీ గాజువాక లాస్ట్ 15 ఇయర్స్ నుంచి మా స్వీట్ షాప్స్ అన్నీ ఉన్నాయి. మేము ప్రత్యేకంగా పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్ కానీ, స్వీట్లు, కలాకందు, గులాబ్ జాములు, ఇది లడ్డు, మీకు ఏ బర్త్డే కేక్స్, మీకు అన్ని రకాలుగా మేము చాలా మంచి రేటుకు మంచి క్వాలిటీతో మీకు అందిస్తాం. ప్లీజ్, మా షాప్ భానోజీ తోటలో లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఉన్నాం. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి.
నమస్కారం అండి. మరి ఈ రోజు బీసీ రోడ్ లో యాపిల్ స్వీట్స్ అనేది ఒక రకమైన మంచి పేరు వచ్చింది. వీళ్ళు ఏంటంటే ప్రతి దానికి ఆర్డర్స్, మ్యారేజ్లు కానీ ఫంక్షన్స్ కానీ, నాకు తెలిసి చాలా సంవత్సరాల నుండి మంచి ఫేమస్ అయింది యాపిల్ స్వీట్స్ మన విశాల్ గారి తోటలో కానీ.
గాజువాక భానోజీ తోట రోడ్ నెంబర్ 7లో యాపిల్ స్వీట్ ఈరోజు ప్రారంభమైంది. కావున యావన్ మంది కస్టమర్లు వచ్చి మా వ్యాపారాన్ని విజయవంతం చేస్తారని మరి మరి కోరుచున్నాం. ఎటువంటి శుభకార్యాలకైనా అందుబాటు ధరలో మీ నాణ్యత గల ఐటమ్ ఇవ్వగల అతి తక్కువ రేట్లతో మీ ముందుకు తెస్తున్నాం. కావున యావన్ మంది వచ్చి Apple Sweets and Bakery items sale చేయవలసిందిగా కోరుచున్నాం.
Happy birthday, Mohit. Happy birthday, Mohit. Happy birthday, Mohit. Happy birthday, happy birthday, happy birthday, Mohit. Happy birthday, Mohit. Happy birthday, Mohit. Happy birthday, happy birthday, happy birthday, Mohit. Happy birthday, Mohit.